So మరో బ్రేకింగ్ చూస్తూ ఉన్నాము. హైదరాబాద్ పాత బస్తీలో పద్దెనిమిది నెలల చిన్నారి కిడ్నాప్ కేసును ఛేదించారు పోలీసులు. కిడ్నాప్ కు పాల్పడ్డ మహిళను అరెస్ట్ చేశారు. నాలుగు గంటల్లోనే కిడ్నాప్ కేసును ఛేదించారు పోలీసులు. తన కొడుకుకు ఎనిమిదేళ్లుగా పిల్లలు పుట్టకపోవడంతో పాపను కిడ్నాప్ చేసింది మహిళ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా crime input editor Ramesh Vaitla phone లైన్లో అందుబాటులో ఉన్నారు. రమేష్ వైట్ల, పాత బస్తీలో పద్దెనిమిది నెలల చిన్నారి కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఎస్ రఫీ, ఏదైతే పాత బస్సులో పద్దెనిమిది నెలల పాప కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. దీనికి సంబంధించి పోలీసులు ఆ కిడ్నాప్ గురైన పాపను తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఏదైతే పాత బస్సు బహదూర్పురకు చెందిన ఒక మహిళ, ఆ మహిళకు తన కొడుకుకు వివాహమై ఎనిమిది సంవత్సరాలుగా పిల్లలు పుట్టలేదు. అయితే పిల్లలు పుట్టకపోవడంతో ఎవరినో ఒకరు పెంచుకోవాలని ఆలోచన చేసింది. ఈ నేపథ్యంలో ఒక పాప ఏదైతే ఆ రోడ్డుపై కనపడ్డ ఒక పాపని ఎవరికి అనుమానం రాకుండా పద్దెనిమిది నెలల పాపను కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అయితే వెంటనే తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించడంతో బహదూర్పుర పోలీసులు వెంటనే కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. నాలుగు గంటల్లోనే పాప కిడ్నాప్ కేసును ఛేదించారు. సీసీ కెమెరాల దాదాపు ఎనభై సీసీ కెమెరాలను మొత్తంగా పరిశీలించి పాపను ఎవరు కిడ్నాప్ చేశారో, ఎటు తీసుకువెళ్లారన్న విషయం మొత్తం గుర్తించి పద్దెనిమిది నెలల పాపను మహిళ చెర నుంచి రక్షించి వెంటనే తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. దీనికి సంబంధించి అటు పోలీసులు ఆ తల్లిదండ్రులకు పాపను అప్పగించారు. అయితే పాప కిడ్నాప్ వ్యవహారం ఇంకా వెనకాల ఇంకా ఎవరైనా ఉన్నారో, ఓన్లీ మహిళ పాత్రనే ఉందా అనే దానిపైన పోలీసుల విచారణ ఇంకా కొనసాగుతుంది. Rafi.
Thanks for updates Ramesh Vaitla.